హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So శ్రావణ మాసంలో మ్యాక్సిమం చాలామంది వరలక్ష్మి వ్రతాలు చేసేసుకుంటున్నారు కదా. సో నేను కూడా ఫోర్త్ వీక్ చేస్తున్నాను అనమాట వరలక్ష్మి వ్రతము. లాస్ట్ వీక్ కుదరలేదు. సో దానికోసం ఇప్పుడైతే అమ్మవారిని రెడీ చేసుకుందామని అనుకుంటున్నాము. సో ఒకరోజు ముందే శారీ డ్రేపింగ్ అది చేసేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదా. అట్లాగే రేపు ఫిఫ్టీన్త్ ఆగస్టు ప్లస్ ఫ్రైడే కొంచెం బిజీగా ఉంటుంది, పని ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి ముందు రోజే శారీ డ్రేపింగ్ చేద్దాం అనుకుంటున్నాను. నేను శారీ డ్రేపింగ్ చేయాలనుకుంటుంది ఈ బొమ్మకు అనమాట. నేను ప్రీవియస్ ఇయర్ వరలక్ష్మి వ్రతం టైంలో కూడా చెప్పాను, నేను ఎప్పుడైతే వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసినానో అప్పుడే ఈ అమ్మవారిది కొనుక్కున్నాను అనమాట. సో ఎవ్రీ ఇయర్ ఇదే యూజ్ చేస్తున్నా. ఎందుకో ఇది నాకు కొంచెం సెంటిమెంట్ లాగా అనిపిస్తుంది, చేంజ్ చేయాలనిపిస్తలేదు. సో అయితే బిందెకు దానికి దీనికి కాకుండా ఈ అమ్మవారి బొమ్మకే ఈసారి శారీ కడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో ఈ బొమ్మకి శారీ ఎట్లా వస్తుందో ఏంటో నాకైతే తెలీదు. నేను శారీ కట్టడం కూడా ఫస్ట్ టైం అనమాట, ఇంతకుముందు ఎప్పుడు కట్టలేదు. ఈ శారీ అయితే తీసుకున్నాను, ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూపించాను నేను ఈ శారీ తీసుకున్నాను అని చెప్పేసి. సో ఈ శారీ అయితే ఇప్పుడు అమ్మవారికి కట్టేద్దాం. సో ఓవరాల్ శారీ ఇది, ఈ గ్రీన్ కలర్ది పళ్ళు అనమాట. సో ఇది ఇది శారీ ఎట్లుంది చెప్పండి, మంచిగా ఉందా లేదా? సో ఫస్ట్ శారీ కట్టే ముందు శారీని మొత్తం హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి కదా. సో ఇప్పుడు అదే చేయబోతున్నాను అనమాట. ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుందాం. శారీ ఇట్లా మొత్తం హాఫ్ ఫోల్డ్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. సో మన ఇష్టం, మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం ఈ సైజులో పెడుతున్నా. ఈ శారీ ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పినా కదా, ఆన్లైన్లో శారీ తీసుకోవడం ఫస్ట్ టైం అని చెప్పేసి. సో క్వాలిటీ మంచిగా ఉంది, క్వాలిటీ మంచిగా ఉంది. అందరూ అసలు వరలక్ష్మి వ్రతం మంచిగా సెలబ్రేట్ చేసేసుకున్నారు ఆల్రెడీ. నాకే ఈసారి కొంచెం లేట్ అయిందనమాట, కుదరలేదు. సో ఊరికి వెళ్ళాల్సి వచ్చింది మధ్యలో, ఇంకా కొన్ని రీజన్స్ ఉంటాయి కదా, సో అట్లా నాకు కుదరలేదనమాట. ఇప్పుడు అంతా పట్టుకోవడానికి చేతిలో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్పేసి కొన్ని ఫ్రిల్స్ పెట్టిన తర్వాత నేను ఇట్లా క్లిప్స్ పెట్టుకుంటున్నాను.
వచ్చేసింది కాబట్టి ఆబ్వియస్లీ సెలవు పెట్టాల్సిన అవసరం లేదు నాకు కూడా.
ఎస్, రేపు హెల్ప్ చేస్తారనమాట వీళ్ళందరూ. యాక్చువల్లీ ఏంటంటే రేపు ఇంకా మా పాపకి స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉందంట. సో తనకి మేకప్ చేసి పంపించాలంట. అందుకని చెప్పి ఇంకా అన్ని పనులు రేపే అంటే లేట్ అవుతుంది కదా, పొద్దున్నే ప్రసాదాలు చేయాలి, మళ్ళీ తనని రెడీ చేపియాలి, ఇదంతా లేట్ అవుతుంది అని చెప్పేసి ముందు రోజే చేసుకుంటున్నాను అనమాట. సో నా ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, నేను లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం బెంగాల్లో చేసుకున్నాను. సో ఈ ఇయర్ ఇక్కడ ఒడిస్సాలో.
ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క స్టేటు చేంజ్ అవుతా ఉంది. నెక్స్ట్ ఇయర్ మరి ఇక్కడే ఉంటానా ఇంకే స్టేట్ కన్నా వెళ్తానా తెలియదు కానీ. సో ఇటువైపు మొత్తం శారీ అంతా ఫ్రిల్స్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పళ్ళు అనమాట. శారీ నేమ్ చూపిస్తా అంతకన్నా కానీ చాలా ఇంకా కొంచెం సన్నగా పెట్టాలా, ఒక్క నిమిషం ఉండు. ఏమద్దు ఇట్లా పెట్టు. ఈ ఇట్లా శారీ డ్రేప్ చేసేటప్పుడు ఇంకొకరైనా ఒక హెల్ప్ ఉంటే ఇంకా ఈజీగా అవుతుంది. సో ఇట్లా పళ్ళు మొత్తం పో ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకున్నాను. తర్వాత ఇది ఊడిపోకుండా కొంచెం మంచిగా స్టిఫ్గా ఉండేలాగా ఒక రెండు మూడు సేఫ్టీ పిన్లు పెట్టుకుందాం, కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. అన్నీ మంచిగానే ఉన్నాయి, అన్నీ అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నాను కానీ ఫ్లవర్స్ మాత్రం దొరకట్లేవు. ఫ్లవర్స్ దొరకట్లేవు. ఇవి ఏంటంటే అరటి అరటి కొమ్మలు ఉంటాయి కదా, అవి దొరకట్లేవు. ఏం చేయాలి ఏంటో అర్థం కావట్లే. అస్సలు బంతి పువ్వులు తప్ప వేరే వేరే పువ్వులే కనిపిస్తలేవు. ఈరోజు మార్కెట్లో వెళ్ళి అడిగితే గులాబీలు ఇరవై రూపాయలకు ఒక్కటంట. మంచిగా అమ్మవారిని డెకరేట్ చేసుకోవాలంటే ఎన్ని పూలు కావాలి అసలు. పూలు లేకపోతే పూజ చేసినట్టే అనిపించదు. అట్లాంటిది ఏం పూలు, చామంతి పూలు అవి ఇవి ఏవి దొరకట్లు. ఎవరన్నా దేవుడికి ఎక్కువ పూలు పెట్టాలి, మంచి పూజ చేసుకోవాలి, అట్లా రెగ్యులర్ అలవాటు ఉండి మంచి ఇష్టం ఉంటుంది చూడు, అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి స్టేట్లలోకి అస్సలు రాకండి. పూజకు పువ్వులే దొరకవు, బంతి పూలు తప్ప ఏ పూలు దొరకవు కదా నాన్న. మన దగ్గర అంటే ఆంధ్ర, బెంగళూరు, తమిళనాడు అటు సైడ్ అంతా ఫ్లవర్స్ మంచిగా దొరుకుతాయి. ఓ ఇక్కడ ఈ బెంగాలు, ఈ ఒడిస్సా, ఇక్కడ అసలు ఫ్లవర్సే దొరకట్లేదు. సో ఫ్రిల్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా నేను అంతా ఇక్కడ సెట్ చేసుకోలేదు కాబట్టి ఫస్ట్ అయితే అమ్మవారికి ఇక్కడ పెట్టి కడుతున్నాను. సో లెంత్ చూసుకొని మనము కడదాం అన్నమాట. మన అమ్మవారి విగ్రహం చిన్న ఉంది కదా, సో అందుకని మనది శారీ లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట. అందరూ బిందెలు, డబ్బాలు అవి ఇవి పెట్టి కడుతున్నారు కదా ఈ మధ్యకాలంలో. సో మేము అట్లా కాకుండా అమ్మవారి విగ్రహానికే కడుతున్నాం. ఇది బొమ్మ ఎక్కువ వెయిట్ లేదు కదా, సో కొంచెం ముందుకు వచ్చేస్తుంది అనమాట. మామూలుగా డబ్బాలు అవి పెట్టినప్పుడేమో మనం దాంట్లో రైస్ అది ఇది వేస్తాం కాబట్టి వెయిట్ ఆగుతుంది. ఇది ఖాళీది కాబట్టి కొంచెం వెయిట్ ఆగడం కష్టంగానే ఉంది. బట్ గట్టిగా కట్టుకోవాలి ఇంకా థ్రెడ్తో ఊడిపోకుండా. ఓకేనా?
జ్యువెలరీ మొత్తం నా దగ్గర ఉన్న జ్యువెలరీ వేస్తున్నా అనమాట. సో అమ్మవారికి యూజ్ చేయంది వేయాలి కదా, సో యూజ్ చేయంది నా దగ్గర ఇదే ఉంది, మనం వేసుకున్నది వెయ్యం. వచ్చిందా?
చేయి చేయి.
ఒక్క నిమిషం, జ్యువెలరీ కొంచెం. సో ఫైనల్గా చాలాసేపు కష్టపడిన తర్వాత నేనైతే ఇట్లా అయితే శారీ డ్రేప్ చేసిన. పర్లేదు, మంచిగానే వచ్చింది అనుకుంటున్నాను. ఎట్లుంది మా అమ్మవారు చూడ్డానికి చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే, మంచిగా ఉంది కదా. ఫైనల్గా మా అమ్మవారిని అయితే ఇట్లా రెడీ చేసిన. ఇప్పుడు ప్రస్తుతం కోసం ఎట్లుంటుంది ఏందని చూడడానికి ఈ ఫ్లవర్స్ వేసిన. రేపు మంచిగా ఫ్రెష్ ఫ్లవర్స్ వేసుకుంటాం అనమాట. సో ఇది అమ్మవారు ఎట్లా అనిపిస్తుంది? మంచిగా ఉంది. అయ్ చూడు, ఎంతైనా వరలక్ష్మి వ్రతము, దివాళీ, ఆ పూజలకి ఇంట్లో వచ్చే కళనే వేరు అసలు కదా. అసలు మంచిగా అమ్మవారిని రెడీ చేసి మనం కూడా మంచిగా రెడీ అయ్యి పూజ చేసుకుంటే భలే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో అమ్మవారికి శారీ కట్టడం అయితే అయిపోయిందనమాట. చూడు మంచిగానే వచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో ఈ వీక్ అంతా ఫుల్ బిజీ బిజీగా ఉంది, ఎక్కువ టైం లేదు నాకు. ఎందుకంటే కమ్యూనిటీలో ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సెలబ్రేషన్స్ చేస్తున్నారు, స్కూల్లో కూడా డ్యాన్స్ ప్రోగ్రాంలు అవి ఇవి ఉన్నాయి, పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు అనమాట. అది కాకుండా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఇక్కడ ఉంది, స్కూల్లో ఉంది. సో మా వాడిని కృష్ణుల్లాగా రెడీ చేయాలంట, పాపను రెడీ చేయాలంట. సో అవన్నీ ఉన్నాయి. ప్లస్ వరలక్ష్మి వ్రతం పెట్టుకున్నాను. అంత బిజీ స్కెడ్యూల్ ఉంది ఈ వీక్ అంతా, ఫుల్ బిజీ బిజీ. సో మళ్ళీ ఒక మాట ఏంటంటే లాస్ట్ ఫ్రైడే చేద్దామా, ఈ వీక్ అంతా ఫుల్ బిజీగా ఉంది కదా అనుకున్నాను. బట్ మళ్ళీ లాస్ట్ వరకు పెండింగ్ పెట్టుకుంటే అప్పుడు ఒకవేళ కుదరకపోతే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఎంత బిజీ ఉన్నా ఈ వీకే కంప్లీట్ చేసుకుందామని ఇంకా ఈ వీకే పెట్టుకున్నాను అనమాట. సో ఈ వీక్ అంతా వరుసగా ప్రోగ్రామ్సే. సో ఎన్ని పనులున్నా వరలక్ష్మి వ్రతం చేయాలి కదా. నాకైతే పూజ చేసిన నెక్స్ట్ డే అమ్మవారిని తీస్తాం కదా, అప్పుడు అస్సలు తీయాలనిపించదు, ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు. నెక్స్ట్ డే బాగా తీసేయాలా అనిపిస్తుంది. సో ఫైనల్గా మా అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశాను. ఎలా అనిపించింది మీకు చెప్పండి. అమ్మవారి శారీ నేను మంచిగానే కట్టినా అనుకుంటున్నా. సో నెక్స్ట్ నేను పూజ ఎట్లా చేసినాను ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను అనమాట. సో మీకు ఎలా అనిపించింది ఏంటి అని చెప్పేసి కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. And thank you for watching. Bye.